నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిర్కా వల్ల రైతులు భవిష్యత్తులో ఎంతో లబ్ధి పొందగలరు, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ. ICAR CTRI నుంచి ICAR NIRCA నిర్కా జాతీయ వాణిజ్య వ్యవసాయ పరిశోధనా సంస్థగా రూపాంతరం చెందిన సందర్భంగా ICAR నిర్కా అవతరణ దినోత్సవాన్ని రాజమహేంద్రవరం రూరల్ ఆల్కాట్ తోటలోని సంస్థ ప్రాంగణంలో డైరెక్టర్ డాక్టర్ మాగంటి శేషమాధవ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా విచ్చేసిన కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ నిర్కా లోగో, ICAR నిర్కా భవన్ సముదాయం పేరును, శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ రైతులు ఆదాయం పెంచే దిశగా జాతీయ వాణిజ్య వ్యవసాయ పరిశోధనా సంస్థ రూపాంతరం చెందడం హర్షదాయకమన్నారు. CTIR పరిధిని పెంచుతూ పొగాకుతో పాటు పసుపు, మిరప, ఆముదం, అశ్వగంధ పంటలను చేర్చడం ఈ ప్రాంత రైతులకు ఉపయోగపడుతుందని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రైతుల ఆదాయం రెట్టింపు చేసే దిశగా విలువ ఆధారిత వ్యవసాయ ఉత్పత్తులను పెంచి వ్యవసాయాన్ని వాణిజ్యంగా తీర్చిదిద్ది దిగుమతులను తగ్గించుకోవాలని కృషి చేస్తున్నారని అన్నారు. ICAR NIRKA director doctor Seshu Madhav మాట్లాడుతూ ICAR CTRI నుంచి ICAR నిర్కాగా రూపాంతరం చెందవలసిన ఆవశ్యకత, భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక మొదలైన అంశాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ మరియు బీజేపీ కార్యనిర్వాహక సభ్యులు సోము వీర్రాజు, రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి రైతులు, తమిళనాడు రాష్ట్ర అశ్వగంధ రైతులు, ఏపీసీఎంఎఫ్ ప్రకృతి వ్యవసాయ రైతులు, స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు, స్టేక్ హోల్డర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ICAR కింద దేశంలో దాదాపు అన్ని పంటలకి సంబంధించి వారి వారి ఉత్పత్తుల్ని పరిశోధన చేసి రైతుల్ని ముందుకు నడిపించడం కోసం దాదాపు 103 సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి ICAR కింద. అందులో CTRI ఒకటి. ఈ CTRI దాదాపు 75 సంవత్సరాల క్రితం ఈ రాజమండ్రిలో నెలకొల్పబడి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే టొబాకో రైతులకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి పరిస్థితి మన అందరికీ కూడా తెలుసు. ఒక ప్రతిష్టాత్మక సంస్థ CTRI ఈ ప్రాంతంలో మనమంతా గర్వించదగినటువంటి సంస్థ. అయితే దీన్ని మరింత విస్తృతంగా దీని పరిధిని విస్తరించాలి. టొబాకోలో పరిశోధన చేసి టొబాకో ఉత్పత్తులను మనం పెద్ద ఎత్తున ముందున్నప్పటికీ కూడా టొబాకో వాడకంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అదే ప్రభుత్వం మళ్ళీ టొబాకో వాడకాన్ని కూడా ప్రమాదం అని చెప్తుంది కాబట్టి దీన్ని మరిన్ని పంటల్ని దీని పరిధిలోకి తీసుకుని వచ్చి దీన్ని విస్తృతపరచాలనేటువంటి ప్రభుత్వం చేసినటువంటి ఆలోచనలో భాగంగా ఇప్పుడున్నటువంటి టొబాకోకి తో పాటు ఏదైతే మిర్చి, పసుపు, ఆముదం, అశ్వగంధ కలిపి 5 పంటల్ని కలిపి ఈవేళ నిర్కా అనేటువంటి పేరుతో మనం ఈవేళ కొత్తగా ఈ సంస్థని ప్రారంభించుకోవడం జరిగింది. అంటే CTRI పరిధి పేరు మార్చి మరింత National Institute of Research on Commercial Agriculture, ఒక పంటకు ఉండేటువంటి సంస్థని మరొక పేరుతో ఈవేళ దాని పరిధిలోకి 5 పంటలను తీసుకురావడం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూరుతుంది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం. ఈ అవకాశాన్ని మనం అంతా వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నాకు శేషమాధవ్ గారు మొన్న ఎయిర్పోర్ట్లో కలిసినప్పుడు చాలా విషయాలు చెప్పారు దీనికి సంబంధించి యాక్టివిటీ మీద. నాకు పెద్దగా దీని మీద ఆయన మాట్లాడే వరకు నాకు కూడా పెద్దగా అవగాహన లేదు. ఈ విధంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి బాధ్యతలు స్వీకరించాక, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం యొక్క ఆలోచన రైతుల యొక్క ఆదాయం ఏదైతే ఉందో దాన్ని పెంచాలి, దాన్ని రెట్టింపు చేయాలి అనేటటువంటి ఆలోచనతో భారత ప్రభుత్వం తీవ్రంగా చర్యలు తీసుకున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. రైతుల యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేయాలి, అది ఏ రైతైనా కావచ్చు, వరి కావచ్చు, పసుపు కావచ్చు, మిర్చి కావచ్చు అనేటువంటి ఆలోచనతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందులో భాగంగా రైతుల యొక్క ప్రయోజనాల కోసం అనేక చర్యలు తీసుకున్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. రైతుల కోసం, రైతుల శ్రేయస్సు కోసం అన్ని పంటలకి కూడా అనేకమైనటువంటి ప్రోత్సాహకాలు ప్రకటించినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అనేది మనం అందరూ కూడా గమనించాలి దయచేసి. ఏదైతే ముఖ్యంగా పంటలకు వాల్యూ ఎడిషన్ అంటే దీన్ని ఏదైతే మనకు ఉన్నటువంటి ప్రొడక్టివిటీ ఉన్నదో భారతదేశంలో దాదాపు అన్ని పంటలు కూడా ఉన్నప్పటికీ కూడా కొన్ని దురదృష్టం ఇక్కడ వాల్యూ అడిషన్ చేసేటువంటి పరిజ్ఞానం రైతులకు లేకపోవడం వల్ల మన ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో మన ఉత్పత్తుల్లో కొన్ని విదేశాలకు వెళ్ళి ఎగుమతి పోయి అక్కడ వాల్యూ అడిషన్ని అంటే విలువని జోడించుకుని విలువ ఆధారిత అక్కడ వాల్యూ అడిషన్ చేసుకుని తిరిగి మనకి ఇంపోర్ట్ అవుతున్నటువంటి సంగతి మనంతా కూడా గ్రహించాలి. కాబట్టి ఇందాక డైరెక్ట్గా చెప్తున్నారు, వాల్యూ అడిషన్ ఇవాళ భారతదేశంలోనే చేయాలి అనేటువంటి తలంపుతో భారత ప్రభుత్వం ఉన్నది. దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకుంటున్నాము అనేటువంటి విషయాన్ని కూడా డైరెక్ట్గా చెప్తున్నారు. ఉదాహరణకు పసుపు, మిరప సాగులో భారతదేశం మొదటి స్థానంలో ఉంది. మొదటి స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఇది ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ పెద్ద ఎత్తున సాగు చేస్తారు. మనకు భారత ప్రభుత్వం పసుపు బోర్డు కూడా నాకు తెలుసుండి తెలంగాణలో ఏర్పాటు చేసినటువంటి సంగతి మీరంతా కూడా మనందరికీ కూడా తెలుసు.
27 years of human service in a tobacco sector. Today, the CTRI is becoming officially, another name is the NIRKA, National Institute for Research and Commercial Agriculture. Yeah, thank you. So at the outset, I'm really happy, extremely happy to invite my guru who taught me basics in molecular biology in Pusa Institute, and also Honorable DDG of ICA, maybe around 10 minutes to tell about that. Next slide, please. Yeah, the journey started in 1936 with the Imperial Agricultural Research Institute, established a secret research institution at Guntur 1936, and then ICTC, Indian Central Tobacco Committee, established in 1945 before the independence, and ICTC established CTRI at 1947, and we came into the fold of ICAR in 1965. And 1970, we have a ACRIP, All India Coordinated Program on Tobacco at Anand, Gujarat.